యాంకర్ శ్యామల విచారణ అనమాట. ఇప్పుడు మియాపూర్లోని బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో పంజాగుట్ట పోలీసులు యాంకర్ శ్యామలను 4 గంటల పాటు విచారించారు. ఇప్పటికే ఆమె హైకోర్టు ద్వారా అరెస్ట్ నుంచి రక్షణ పొందగా పోలీసులు నోటు జారీ చేయడంతో న్యాయవాదితో కలిసి విచారణకు హాజరయ్యారన్నమాట. డిఐ శ్రావణ్ కుమార్ నేతృత్వంలోని ఒక మహిళా ఎస్ఐ ఆమెను ప్రశ్నించారన్నమాట. విచారణ తర్వాత శ్యామల మీడియాతో మాట్లాడుతూ పోలీసులు ప్రశ్న జవాబునిచ్చారని, ఎప్పుడు విచారణ పిలిచినా హాజరవుతానని చెప్పారన్నమాట. బెట్టింగ్ యాప్స్ కేసులో అసలు నేరస్తుని పట్టుకోవడంతో పోలీసులు సహకరిస్తానన్నారన్నమాట. బెట్టింగ్ ప్రమోషన్స్ కేసులు 11 మందిపై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. యూట్యూబర్స్లు ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి విదేశాలకు వెళ్ళినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పటి వరకు శ్యామలతో సహా టేస్టీ తేజ, కిరణ్, విష్ణుప్రియ, రీతు చౌదరిని పోలీసులు విచారించి వారి వాంగ్మూలాన్ని నమోదు చేశారు. విష్ణుప్రియ, రీతు చౌదరి మరోమారు విచారిస్తారన్నమాట వాళ్ళని. అలా మిగతా నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారన్నమాట. మియాపూర్ కేసు అనమాట. 19 బెట్టింగ్ యాప్కు సంబంధించిన 25 మందిపై మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారన్నమాట. 19 బెట్టింగ్ యాప్కు సంబంధించిన 25 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారన్నమాట. వీళ్ళు జిగిల్ రమ్మీ, ఏలో 247 అనమాట, ఎయిర్ ప్లే, జిత్విన్, ధనీ బుక్ 365, మామా 247, Telugu 365, S 365, J 365, ZX ఫ్యారీ, మ్యాస్తాజ్ 777 book, Andhra 361 app నిర్వాహకులు ఉన్నారన్నమాట. వీరికి నోటీసులు ఇచ్చి విచారించడానికి పోలీసులు సిద్ధమవుతున్నారన్నమాట. అంటే వీళ్ళు అంటే 25 మంది మియాపూర్ కేసు బెట్టింగ్ యాప్కి సంబంధించి 25 మంది అనమాట. అందులో వీళ్ళు అంటే జిగేల్ రమ్మి, ఇది యాప్ని వీళ్ళు అనమాట, వీళ్ళే ప్రమోట్ చేశారు. జిగేల్ రమ్మి, ఏలో 247, air play, జిత్విన్, ధనీ book 365, మామా 247, Telugu 365, S 365, J 365, ZX Pyari, match Taj 777 book, Andhra 365 యాప్ల నిర్వాహకులు ఉన్నారన్నమాట. వీరికి నోటీసులు చేస్తున్నమాట. మెట్రోకు మినహాయింపు. హైదరాబాద్ మెట్రోలో వారం క్రితం ఇలాంటి యాడ్స్ రావడంతో నెటిజన్ సోషల్ మీడియాలో మండిపడుతున్నారు. 3 ఏళ్ల క్రితం online rummy, myjackpot reads, play cricket, poker, Teen Patti, రుట్లు betting యాప్స్తో మెట్రోలో యాడ్స్ వచ్చాయి. అప్పట్లోనే వీటిపై విమర్శలు రాగా మరోమారు ఇలాంటి యాడ్స్ రాకుండా జాగ్రత్త పడతామని మెట్రో అధికారులు వివరించారు. 4 సంవత్సరాల క్రితం బెట్టింగ్ యాప్స్ ప్రకటన చేసిన సెలబ్రిటీలపై కూడా కేసు పెట్టేందుకు పోలీసులు మెట్రో ఎలా మినహాయింపిస్తారని నెటిజన్లు నిలదీస్తున్నారన్నమాట. ఇప్పుడు మెట్రోలో కూడా ఇంతకుముందు ఇలాంటి యాప్లు వచ్చాయన్నమాట. ఏంటి, 3 ఏళ్ల క్రితం online rummy, myjackpot reads, play cricket, poker, Teen Patti, రుట్లు betting యాప్స్పై మెట్రోలో యాడ్స్ వచ్చేవి గతంలో.
బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్, క్రికెట్ సచిన్, కోహ్లీపై కూడా పంజాగుట్ట పోలీసులు హైదరాబాద్ గ్రీన్ అధ్యక్షుడు అర్జున్ కూడా ఫిర్యాదు చేశారన్నమాట. వీరిపైన కూడా కేసులను నమోదు చేయాలని డిమాండ్ కూడా చేస్తున్నమాట. హైదరాబాద్ గ్రీన్స్ అధ్యక్షుడు అర్జున్ అంటున్నారు అనమాట. ఇలాగా ఈ విధంగా దీని గురించి చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఏపీలో జోరుగా పందాలన్నమాట. పార్టీలకు అతీతంగా నేతల పాత్ర, సూత్రధారిగా గత ప్రభుత్వం ముఖ్యనేత సన్నిహితుడు, కుమ్ము కాస్తున్న ముగ్గురు, వారిలో ఇద్దరు రాష్ట్ర స్థాయి నేతలే అని చెప్పి ఒక పేపర్ కూడా వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో బెట్టింగ్ దందా పార్టీలకు అతీతంగా నలుగురు ఏకమయ్యారన్నమాట. గత ప్రభుత్వం ముఖ్య నేత సన్నిహితుడికి రెండు పార్టీలకు చెందిన ముగ్గురు కీలక నేతలు తోలేమట. ఉభయ గోదావరి, విశాఖ జిల్లాల్లో ఈ విస్తృతంగా సాగిపోతున్న బెట్టింగ్ దందా ఇప్పుడు విశాఖ జిల్లాలో రాష్ట్రమంతా విస్తరిస్తుందన్నమాట. పోలీసు బెట్టింగ్ భూతం ఆనవాళ్లను ఒకవైపు నరుక్కుంటూ వస్తుంటే ముగ్గురు నేతలు దీన్ని ప్రోత్సహిస్తూ ఇతర ప్రాంతాలు విస్తరింపజేస్తున్నమాట. బెట్టింగ్ రాయల జోలికి రావద్దంటూ హుకుం జారీ చేస్తున్నమాట. ముఖ్యమైన నేత సన్నిహితుడికి క్రికెట్ అన్న పందాలన్న మా ఇష్టం అనమాట. ముఖ్యమైన సన్నిహితుడికి క్రికెట్ అన్న పందాలు మా ఇష్టం. ఆయన వెంట ఉండే మరో వ్యక్తి ఈ వ్యవహారాన్ని చూసుకునేవాడు. గతంలో ఐపీఎల్ మ్యాచ్లు, ఇతర టోర్నమెంట్ సందర్భంగా ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖ, రాయలసీమ, విజయవాడతో పాటు ప్రధాన నగరాలు దర్జాగా బెట్టింగ్లు నిర్వహించేవారు. రాజకీయ అండడంతో గత 5 ఏళ్లలో రాష్ట్రంలో బెట్టింగ్ ముఠా పట్టుకున్న సందర్భాలు లేవు. గతంలో 5 ఏళ్లలో రాష్ట్రంలో బెట్టింగ్ పట్టుకున్న ముఠా సందర్భాలు లేవు అనమాట. ప్రభుత్వం మారిన సదరు వ్యక్తి అడ్డు అదుపు లేకుండా బెట్టింగ్ జోరు పెంచారన్నమాట. ప్రభుత్వం మారినా ఆ వ్యక్తి ఇంకా తగ్గట్లేదు. రాయలసీమకు చెందిన ఒకరిని, గోదావరి జిల్లాకు చెందిన మరో వ్యక్తిని ముందుంచి దందా నడిపిస్తున్నమాట. ఛాంపియన్ ట్రోఫీ సందర్భంగా ఈ ముఠా రెచ్చిపోయింది. ఈ ఇద్దరు ఉభయ గోదావరి జిల్లాలో పరిధిలో మకాం వేసి వేలాది మంది బెట్టింగ్ నిర్వహించారు. దీనిపై కీలక సమాచారం అందుకున్న పోలీసులు రాజానగరు, మండపేట ప్రాంతాల్లో అనేక ఆపరేషన్ నిర్వహించి పంటర్స్ అంటే జోద నిర్వాహకం పట్టుకున్నారు. వారిని విచారించగా కర్ణాటక ముఠాగా తెలియదనమాట. వీరి వెనక సదరు వ్యక్తి, ఆయన వెంటే ఉండే సహాయకుడి పాత్ర ఉన్నట్లు బయటపడింది. ఆయన ఇద్దరు అనుచరులు పేరు మోసిన ఒక బెట్టింగ్ రాయుడు పోలీసులు కళ్ళుగప్పి పరారయ్యారన్నమాట. ఆయన ఇద్దరు అనుచరులు పేరు మీద పోలీసు విచారణగా ఇద్దరి మధ్య సంబంధాలు వెల్లడయ్యాయన్నమాట. గతంలో ఈ బెట్టింగ్ రాయుడు పలు కేసులు హైదరాబాదు, సైబరాబాద్లో మోస్ట్ వాంటెడ్గా ఉండేవాడు. అయితే నాడు ముఖ్యమంత్రి అండతో పోలీసులు చిక్కలేదనమాట. ముఖ్యనేత అందరితో ప్రభుత్వాన్ని ఇప్పుడు అదే ధైర్యంతో బెంగళూరు, రాయలసీమలో పాటు ఉభయ గోదావరి, విశాఖ జిల్లా కేంద్రంగా క్రికెట్ బ్యాటింగ్ నిర్వహిస్తున్నాడని పోలీసు విచారణ తెలియదన్నమాట. బెట్టింగ్ దందాలో రెండు పార్టీలకు చెందిన ముగ్గురు కీలక నేతలు పాత్ర ఉన్నట్లు తెలుస్తుందట. అందులో ఒక నేత గోదావరి జిల్లాకు చెందినవాడు. ఆయన తమ్ముడి పాత్ర కూడా ఉన్నట్టు వెలుగులోకి వచ్చింది. బెట్టింగ్ కేసులో సదరు వ్యక్తి అనుచరులు అరెస్ట్ కాకుండా, కేసుల విచారణ ముందుకు సాగకుండా రెండు పార్టీల్లోని ముగ్గురు నేతలు రక్షణ కవచంగా నిలుస్తున్నారన్నమాట. పోలీసులు బెట్టింగ్ రాయల విషయంలో సీరియస్గా ఉండడంతో వారిపై రాజకీయ ఒత్తిళ్లు తీసుకొచ్చి ముందడుగు వేయకుండా అడ్డుకుంటున్నారని సమాచారం. నిజానికి మండపేట, రాజానగరం కేసుల్లో ఓ గోదావరి జిల్లా స్థాయి ప్రతినిధి, ఆయన సోదరి పాత్ర స్పష్టంగా బయటపడింది. అయితే కేసు విచారణ సాగకుండా, అరెస్టులు జరగకుండా చేశారన్నమాట. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీ సందర్భంగా ఈ పందెం రాయలు వందల కోట్లు వెనకేసుకున్నారు. ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్లు దాదాపు 2 నెలల పాటు ఉంటాయి. రాష్ట్రంలోని ప్రధాన నగరాలు, పట్టణాల, మున్సిపాలిటీ స్థాయిలో భారీగా బెట్టింగ్ కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసుకుంటున్నారని తెలుస్తుంది. పోలీసుల చర్య తగ్గించేలా ఈ నేతలు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుందన్నమాట. ఇది ఏపీలో జోరుగా జరుగుతుంది, అలాగే హైదరాబాద్లో కూడా జరుగుతుంది. దీన్ని చాలా వరకు ఎవరికారు తెలుసుకుని బాగుపడాలి తప్ప ఎవరు ఏం చేయలేరు. కానీ ప్రభుత్వం కూడా కొంతవరకు ఇలాంటి వాటి మీద దృష్టి సారించి అలాంటి వాళ్ళని పట్టుకుని శిక్షించాలి. అలాంటివి చేయకుండా ఉండడం కూడా ప్రభుత్వం తప్పుదేనా. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.